చెప్పినట్టు అంటే అట్లేంటమ్మా అంటున్నప్పుడు వదిలేసేయమని చెప్పి ఆయన అంటే వాళ్ళ ఆయన అట్టయితే నువ్వు పోతావు జైలుకి అంది
హ్మ్. హ్మ్.
అని చెప్పి అనుమానం వ్యక్తం చేశాడు కృష్ణారెడ్డి తన వాంగ్మూలం.
హ్మ్.
తను ప్రైవేట్ కేసు కూడా వేశాడు కదా దాని మీద, దాని ఆధారంగా విచారణ జరిపింది కూడా ఉంది ఓవరాల్గా.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి వివేకానందరెడ్డి మర్డర్ కేసులో సునీత కోరుకునే దర్యాప్తు ఏంటంటే మేబీ ఇప్పుడు సిబిఐ దర్యాప్తు సుప్రీంకోర్టు పర్యవేక్షణలో జరిగింది, అది అయిపోయింది.
హ్మ్. అవును.
ఇప్పుడు ఇక FBI, CIA లేకపోతే కేజీబీ, మొసాద్ ఇన్వెస్టిగేషన్ చేయాలి దానికి,
హ్మ్. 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 హ్మ్.
లేదా పూర్తిగా అసలు పక్కన పెట్టేసి రాష్ట్ర పోలీస్ యంత్రాంగానికి ఇచ్చేస్తే కేసు మళ్ళీ మొదటి నుంచి ఇన్వెస్టిగేషన్ చేయమని వాళ్ళైతే డైరెక్ట్గా jagan పర్యవేక్షణలో అవినాష్ రెడ్డి కత్తిని సోన్సో చోట కొడవలు తయారు చేయించాడు గొడ్డలి, అది పుచ్చుకుని దస్తగిరికి వీళ్ళందరినీ పిలిచి తలా ఇంత డబ్బులు ఇచ్చేశారు.
హుహు. హ్మ్. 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 గొడ్డలి. హ్మ్.
ఆ డబ్బులు వీళ్ళందరూ ఎక్కడో దాచారు, ఖర్చులు పెట్టేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత వచ్చి మర్డర్ చేశారని నీట్గా ఒకటి తయారు చేసి ఇవ్వడానికి వీలుంటుంది.
హ్మ్.
అదేమన్నా చేస్తారని చూడాలి ఫ్యూచర్లో.
హ్మ్. అవును. కానీ ఒకటి సార్, ఇప్పుడు ఈ 4 రోజులుగా నేరుగా jagan టార్గెట్ చేయడం, ఈ కేసుకు సంబంధించి ఆయన మీద విమర్శించడం, ప్రధానంగా తెలుగుదేశం పార్టీ నాయకులే బాధ్యులంటూ అప్పట్లో సాక్షిలో కూడా భారతీరెడ్డికి సంబంధించిన సాక్షిలో కథనం రాశారు. ఇవన్నీ మాట్లాడడం, ఇదంతా సునీత గారి ఓన్ డైరెక్షన్ ఏనా, ఎవరైనా వెనకుండి డైరెక్ట్ చేస్తుంటే ఈమె మాట్లాడుతున్నారు అనుకోవాలా?
అంటే బేసిక్గా ఆదినారాయణ రెడ్డిలు మొన్న కలిశారు కదా, ఆ తర్వాత ఈయన అంటే అకస్మాత్తుగా అక్కడికి వచ్చింది.
హ్మ్.
మేబీ ఎలక్షన్స్ అప్పుడు ఇది పనికి వస్తుంది, క్రిందటిసారి పనిచేయలేదు.
హ్మ్.